Welcome to J7TV news. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్న కాంగ్రెస్ చిత్తశుద్ధిని చాటుకున్నదని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రహ్మత్ హుస్సేన్ అన్నారు. మంచిర్యాల డీసీసీ కార్యాలయంలో మంచిర్యాల డీసీసీ నాయకులతో కలిసి ఆయన మీడియాతో సమావేశంలో మాట్లాడుతూ, 2018 సంవత్సరంలో బీఆర్ఎస్ పార్టీ 50% రిజర్వేషన్ నియంత్రణ బిల్లును కొట్టివేస్తూ 42% బీసీ రిజర్వేషన్ బిల్లు తోడ్పడే విధంగా కొత్త రిజర్వేషన్ బిల్లును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన మంత్రివర్గ సహచరులతో పాటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ల సారథ్యంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టి విద్యా ఉద్యోగ అవకాశంలో సంబంధించిన బిల్లును స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపాలిటీల్లో కూడా బీసీలకు లాభం చెందేలా భవిష్యత్తు కార్యాచరణలో లాభం చేకూరే విధంగా తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉద్దేశమన్నారు. గత దశాబ్ద కాలంలో అధికారంలో ఉండి కేసీఆర్ బీసీలను అణగదొక్కారని, గతంలో చేసిన కేసీఆర్ బిల్లు బీసీలకు మరణ శాసనంగా ఉండేదన్నారు. బీసీ బిల్లు తెచ్చి రాజకీయ సుస్థిర స్థానం కల్పిస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీదేనని కాంగ్రెస్ పార్టీ పెద్దలు గౌరవ రాహుల్ గాంధీ, గౌరవ ఖార్గే ఆశయాలకు అనుగుణంగా ఎవరు ఎంత ప్రకారం వారి బాట ఉండాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్లు పనిచేస్తున్నారన్నారు.
పాత్రికేయ మిత్రులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నమస్కారం. నమస్కారం. ఈరోజు మనందరికీ ఒక పర్వదినం పండుగ అని చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 42% రిజర్వేషన్ను సీరియస్గా తీసుకున్నదో దాన్ని సాధించారు. నిన్న గతంలో ఉన్న చట్టాన్ని రద్దు చేసి కొత్త చట్టాన్ని రాసి నిన్న మన గవర్నర్ గారికి పంపించడం జరిగింది. ఈరోజు కూడా మన మంత్రివర్గం వాళ్ళందరూ గవర్నర్ దగ్గరికి పోయిండ్రు మాట్లాడటానికి. ఈ రిజర్వేషన్ సాధన మన తెలంగాణ ప్రజలకు ఒక పండుగ లాంటిది. దీన్ని ఇదే తీసుకొని ఇదే మన తెలంగాణ రాష్ట్రంలో జరిగిన రిజర్వేషన్ తీసుకొని అన్ని రాష్ట్రాల్లో కూడా చేయాలని మన నాయకుడు రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్ష, తన ఆకాంక్షను మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన మహేష్ కుమార్ గారు, మంత్రివర్గం, మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు రాత్రింబవళ్ళు దీన్ని ప్రతిపక్షాల నుండి మనకు విమర్శలు రాకుండా ఎలా చేయాలన్నటువంటిది రాత్రింబవళ్ళు దీన్ని వెంబడిపడి దీన్ని మా న్యాయ కోవిధులతోటి మంచి న్యాయ సలహాలు తీసుకొని ముందుకెళ్ళాం, అదే సాధించినాం. ఇప్పుడు ఇది తెలంగాణలో తీసుకున్న బీసీ రిజర్వేషన్ మొత్తం రాష్ట్రాలలో కూడా వ్యాపింపజేయాలని, దీన్ని ఒక మోడల్గా తీసుకోవాలనే ఆకాంక్ష మన రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్షను నెరవేర్చాలని నేను ప్రస్తుతం పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉండి ఇప్పుడు రానున్న పంచాయతీరాజ్ ఎలక్షన్స్ను విజయవంతం చేసుకొని వీళ్ళందరినీ మన తోటి కార్యకర్త అందరినీ నాయకులుగా తయారు చేసుకొని వీళ్ళు ఎలక్షన్లో పోయేటోళ్ళు ఎలక్షన్, తగ్గిన వాళ్ళకు నామినేటెడ్లు, పార్టీ పదవుల్లో మొత్తం అందరినీ మా ఏకతాటిపై తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని ఎక్కువ శాతం జిల్లా పరిషత్లు, మున్సిపల్లు కైవసం చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో నన్ను ఇక్కడ పంపించడం జరిగింది. అందరూ ఐకమత్యంతో అందరి కార్యకర్తలను ఎవ్వరి నారాజు కాకుండా అందరినీ కలుపుకొని తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను. స్థానిక నాయకులు మన ప్రేమ్ సాగర్ రావు గారు ఆరోగ్యం కుదుటపడాలని, మా మధ్యలో ఉండాలని మేమందరం ప్రార్థిస్తూ, ఇంకోటి ముఖ్యంగా ఏముందంటే రాహుల్ గాంధీ గారు తీసుకున్న ప్రతి అంశం క్షుణ్ణంగా ప్రతి కార్యకర్తకు ప్రతిదీ ప్రభుత్వం నుంచి వెళ్ళి వస్తున్న ప్రతిదీ అందాలి, ప్రజలకు అందాలి అన్నటువంటి ఆకాంక్ష, దాన్ని కూడా మనం ముందుకు తీసుకునే ప్లాన్ ఉన్నది. అటువంటిది నేను ఈరోజు కాదు, పదే పదే వస్తుంటాను. ఇక్కడ అందరితో మమేకమై అందరినీ కలుపుకొని ప్రతి కార్యకర్తకు నేను పిసిసి జనరల్ సెక్రటరీ కానీ అట్లా ఏం కాకుండా కార్యకర్తల లెక్కనే ఉండి ప్రతి కార్యకర్త యొక్క వాళ్ళ యొక్క అన్ని విన్నపాలు విని ఎవరికి అన్యాయం కాకుండా, కొంతమంది అన్యాయం కావచ్చు, 18 2 సంవత్సరాల గవర్నమెంట్ వచ్చి ప్రభుత్వం వచ్చి బహుశా కొన్ని అయినాయి, దాన్ని నేను సరిదిద్దే ప్రయత్నం చేస్తాను. మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మేడం కూడా మంచి యాక్టివ్ ఉన్నారు. మొన్న లాస్ట్ టైం మా ఇంటికి కూడా కరీంనగర్కి వచ్చి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. దీంట్లో మంచిర్యాల జిల్లాలో 3 కాన్స్టిట్యున్సీలు కదా, మంచి 3 కాన్స్టిట్యున్సీ కలిసి మాట్లాడుతుంటాను. ఇంకోటి మెయిన్ ఇప్పుడు నేను ఇక్కడ రావటానికి మేము ఇప్పుడు రిజర్వేషన్ సాధించినాము అని వీళ్ళందరితోటి కలిసి పండుగ వాతావరణంలో మేము వీళ్ళందరినీ కలుసుకొని ఒక మంచి ఒక ప్రోగ్రాం చేసుకుందామని వచ్చినాం. మీ యొక్క సహాయ సహకారాలు, పాత్రికేయుల సహాయ సహకారాలు కూడా ఉండాలి. గత దశాబ్ద కాలంలో గత ప్రభుత్వం ఏం చేసిందో మాకంటే ఎక్కువ మీకే తెలుసు. రాష్ట్రాన్ని దాదాపు ఒక 2-3 దశాబ్దాలు వెనకకి తీసుకుపోయిన సంగతి మీకు తెలుసు. దాన్ని మన రేవంత్ రెడ్డి గారు చాలామంది మేధావులతోటి కలిసి మాట్లాడి అన్నీ తెలుసుకొని ముందుకు వెళ్తున్నారు. మీ యొక్క సహకారం కూడా కావాలి. ఈరోజు యూరియాపై మాట్లాడుతున్నారు. యూరియా అనే చాలామంది మిత్రులు ఇప్పుడు ప్రశ్న అడిగారు. దానికి బాధ్యత మాది కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేయాలని ఆపిండ్రు. వాళ్ళదంటేనే వాళ్లకు సరైన అవగాహన లేక ఒక మంత్రి, ఒక బీజేపీ నాయకుడు అంటారు చైనా నుంచి రాలే, ఇంకో అంటే అది తప్పు అని వాళ్ళ వాళ్ళే విమర్శించుకుంటారు. మన అందరికీ తెలుసు, మన తెలంగాణ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని యూరియాని ఆపిండ్రు. అది ఏది ఏమైనా రాజకీయాలు చేయాలని రైతులతోటి రాజకీయాలు చేయటం, దీన్ని నేను ఖండిస్తున్నా. ఇది ఏది ఏమైనా టైంకు మనం ఇచ్చేదే యూరియా టైంకు అది విడిస్తే అయిపోతుండే, పంటలు వస్తుండే, దాని దిగుబడి వస్తుండే, మంచిగా రైతులకు న్యాయం చేసినట్టు అవుతుంది. ఇది కావాల్సుకొని రైతులతోటి కూడా రాజకీయాలు చేయటం ఇది బీజేపీకే బీఆర్ఎస్కే చెల్లు. ఇది మీరు ఒకటే విషయం ఏమంటే, ఇప్పుడు నెక్స్ట్ టైం అట్లా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా మంచి యాక్టివ్ తీసుకుంటుంది. ఫస్ట్ టైం వాళ్ళు ఇట్లా రాజకీయంగా వాళ్ళు ముందుకు వెళ్ళిండొచ్చు, యూరియా ఆపి అది కాకుండా చూస్తాం. ఇంకోటి, నేను ఇప్పుడు తర్వాత కార్యకర్తలతో అన్ని సమావేశాలు చేసుకుంటా. ఇక తగిన విషయాలు మీకు ప్రెస్ నోట్లో ఇచ్చాను. మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు మీకు తగిన విషయాలు నేను మాట్లాడతాను.